కొంకరాకో!
అయ్యో, కోడి గట్టిగా కూసింది.
లవను లేస్తున్నా. ఏమిటి ఈ వాసన?
ఊరు పరిగెద్దాం.
అవును, రండి, వెళ్ళొచ్చా? అడవి వైపు వెళ్దాం. హా, రేస్లో గెలుస్తా. ఒక్క గంట ఆడుకుని వస్తా అమ్మా. జాగ్రత్తగా ఉండు. అవును, త్వరగా రా. హా, ఆడదాం. అమ్మా, నేను వస్తున్నా.
నా బిడ్డ, జాగ్రత్తగా వెళ్ళు.
అవునమ్మా.
ఆరు ఎక్కడికి వెళ్ళనత?
అప్పుడు టైం మేనేజ్మెంట్ నేర్చుకోలేదు, కానీ టైంని నిజంగా జీవించేవాళ్ళం.
వేగంగా పరిగెత్తాం.
జాగ్రత్తగా పరిగెత్తండి పిల్లలు.
అవును, టైం నిజంగా జీవించేవాళ్ళం.
అబ్బా, బాగా కొట్టాడు. బాగా కొట్టడం అంది. ఇక్కడికి రా. వావ్, సూపర్ హిట్. పట్టుకురా.
Watch this.
ఇటురా, ఇటురా. లెఫ్ట్ కి తిరుగు. నా దగ్గరికి రా. ఎక్కడున్నారు? ఇక్కడ ఉన్నాం. ఇక్కడ దక్కున్నాం. కట్టున్నాడు. ఎక్కడ? ఇటుగా. నన్ను మోసం చేయ- ఎక్కడ? ఎక్కడ? ఈసారి నేను గెలుస్తాను, అది చూద్దాం. రా, రా. సిద్ధంగా ఉన్నావా? మనం మొదలు పెడదాం. చాలా బాగుంది కదా? మళ్ళీ ఆడదాం. నేలబడ్డ ఒక్కసారి కుడి కాలు. బాగుంది. మరో తిరగా. ఇది చాలా సరదా.
ఇప్పుడు ఫోన్ పడితే బాధ. అయ్యో, ఇది బ్రేక్ అయిపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి.
అప్పుడు మోకాలు పడితే గర్వం. చూశారా, గర్వానికి ఇదే గతి. మోకాలు పడితే గర్వం. ఇదిగో లేచాను.
అప్పుడు బోర్ అనేది ఒక పదమే కాదు. బోర్ అయితే చెట్టు కింద కూర్చుని ఆకులు లెక్క పెట్టేవాళ్ళం.
చూడు, ఆ మేఘం సింహంలా ఉంది. అవును, ఆ మేఘం ఏనుగులా కనిపిస్తోంది. అది పక్షిలా చాలా బాగుంది.
చందమామ కనిపిస్తే అమ్మమ్మ కథ గుర్తొచ్చేది.
అవునమ్మమ్మ, ఇప్పుడు కూడా చెప్పవా?
అలాగే నా బాబు.
ఇప్పుడు బోర్ అయితే ఫోన్ తెరుస్తామా? కానీ మనసు మాత్రం ఇంకా ఖాళీగానే ఉంటుంది.
ఫోన్ ముందు మాటలు ఎక్కువగా ఉండేవి.
చిన్న చిన్న విషయాలకి ఇప్పుడు కూడా అలాగే ఉందిలే.
నవ్వులు వచ్చేవి. చాలా బాగుంది కదా? అవునమ్మా, ఫన్నీగా ఉంది.
ఇలాంటివి మనం కూడా చేయొచ్చు. హాహా, బాగుంది.
అప్పుడు ఫోటోలు తీయలేదు, కానీ అమ్మ నవ్వు గుర్తుంది, నాన్న నడక గుర్తుంది, అమ్మమ్మ చేతి వంట రుచి గుర్తుంది. ఇప్పుడు వేల ఫోటోలున్నాయి, కానీ ఆ ఫీలింగ్ పట్టడం లేదు.
అప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే ముందే చెప్పాల్సిన పని లేదు.
అనేవాళ్ళు.
అదే.
ఇప్పుడు కాల్స్, మెసేజ్లు, లొకేషన్ అన్నీ ఉన్నా
మనసుతో రావడం తగ్గిపోయింది.
వర్షం పడితే మొక్కలు తడుస్తాయని ఆనందించేవాళ్ళం.
ఇప్పుడు నెట్ సిగ్నల్ పోతుందేమోనని భయం.
అవును, ఇక్కడ సిగ్నల్ చాలా బలహీనంగా ఉంది.
వర్షం కారణంగా సిగ్నలే పోయింది.
అప్పుడు రాత్రి నక్షత్రాలు లెక్క పెట్టేవాళ్ళం.
అవును, ఎన్ని ఉన్నాయో చూద్దాం.
చూడు, రాత్రి స్క్రీన్ లైట్ మాత్రమే. అవును, చాలా మంచిగా ఉంది. ఇంకా చూద్దాం. ఓకే.
ఇప్పుడు చేతిలో ఫోన్ ఉంది, కానీ హృదయంలో ఆ కాలం లేదు. ఫోన్ మన జీవితం సులువు చేసింది, కానీ మన జీవితం లోతు తగ్గిపోయింది.
ఎప్పుడైనా ఫోన్ పక్కన పెట్టి ఆకాశం వైపు చూడండి.
అవును, నువ్వు చెప్పింది నిజమే.
అప్పుడు మళ్ళీ మీ లోపల ఉన్న ఆ చిన్నపాటి పిల్లాడు నవ్వుతూ కనిపిస్తాడు.
ఫోన్ ముందు జీవితం ఒక కాలం కాదు, అది మన ఆత్మ జ్ఞాపకం.